ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది, అంటే ఎలా చేస్తే మంచిది, ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది. ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే, అంటే సరైన సమయంలో చేయకపోతే, ఒక ఉదాహరణకి ఒక పది సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక 50 లక్షలు ఎంతో ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు, దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు, అది కబ్జా అయిందనుకోండి పరిస్థితి ఏంటి? అలాగే బంగారం మీద పెట్టాడు, లేకపోతే ఇంకో దాన్ని పెట్టి ఇన్వెస్ట్ చేశాడు, షేర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు. అసలు అది ఎలా చూసుకోవాలి, ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులవారికి కనుక చూసుకున్నట్లయితే తులాలగ్నము లేదా తులారాశి మీకు బ్యాలెన్సింగ్ మైండ్ ఉంటుంది, అంటే ఏదైనా సరే బ్యాలెన్స్ చేసుకునేటువంటి శక్తి ఉంటుంది మీకు, గుర్తుపెట్టుకోండి తులారాశి వారికి లేదా తులాలగ్నం వారికి. అయితే ఇక్కడ ఈ తులవారికి ఇది తులాలగ్నం, ఇక్కడ నుంచి 12వ స్థానం బుధుడవుతాడు. అయితే వీళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా దేని వల్ల బాగుంటుంది ఎక్కడంటే బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, చేయకూడదని కాదు. కాకపోతే బుధగ్రహం చాలా బాగుండాలి. బుధుడు ఎంత బాగుంటే మీకు ఇన్వెస్ట్మెంట్స్లో అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. బుధగ్రహం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే అది కూడా బిజినెస్లో బుధగ్రహం బాగోలేదు, వీళ్ళు ఇబ్బంది పడతారు. వీళ్ళ తండ్రి యొక్క ఆస్తిని వీళ్ళు అమ్మాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. వీళ్ళ తండ్రి యొక్క బిజినెస్ని ఏదైనా వీళ్ళు తీసుకున్న దాన్ని కూడా తీసేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ బుధుడు సహజంగానే 9th lord కూడా అయ్యాడు కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్స్ మీద కొంతమంది చూడండి, ఈ కోర్స్ చేస్తే బాగుంటుందా బాగోదు, నేను అనవసరంగా ధనం పెడుతున్నానేమో అని బాధపడుతుంటారు. ఎందుకంటే 9 and 12th lordship వచ్చింది కాబట్టి బుధుడికి ఉన్నత విద్యలో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి వీళ్ళ లైఫ్కి మంచి బాగా తోడ్పడతాయి. కాకపోతే ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే 9వ స్థానంలో కానీ 12వ స్థానంలో కానీ ఏమైనా ఉన్నాయా గ్రహాలు, పాపగ్రహాలు ఉన్నాయా, శని కుజ, శని రాహు, లేకపోతే శని కేతు, కుజుడు ఉండడం, లేకపోతే ఉట్టి కుజుడు ఉండడం, లేకపోతే కుజుడు రాహు, కుజుడు శని ఉండడం, కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఆ కాంబినేషన్స్ కనుక పడ్డప్పుడు మీరు పాపం రూపాయి రూపాయి చేసి ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఇబ్బంది ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క విషయాలు జాగ్రత్తగా ఉంటూ పర్టికులర్గా మీకు బుధుడు బాగున్నాడు, బుధుడు యొక్క మహాదశలు లేదా అంతర్దశలు వస్తున్నాయి, చేసుకోవచ్చు. లేదంటే శాటన్ బాగున్నాడు, ఆ సమయంలో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, తప్పేం లేదు. లేదా శుక్రుడు బాగున్నాడు, ఖచ్చితంగా శుక్రుడు కానీ, శని కానీ, బుధుడు కానీ ఈ మూడిట్లో ఏ మహాదశలు అంతర్దశలు వచ్చాయి, ఆ మూడిట్లో ఏది బలంగా ఉందో చూసుకుని ఆ రకంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, లేకపోతే వివాహ సమయం అనుకోండి, విదేశాలకు వెళ్ళడం అనుకోండి, లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి, అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ పేరు మీద చేస్తే బాగుంటుందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం, అంటే రఫ్గా అందరికీ అర్థమవుద్దని చెప్తున్నాను. ఇలాగా ఈ మేషలగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు, సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు. ఇప్పుడు చాలా మంది చూడండి, మంచి సంబంధం అండి, చాలా మంచి సంబంధం, ఫ్యామిలీ, ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం, ఆ రోజు చాలా పెళ్ళిళ్ళు అయ్యాయి, మేము అదే ముహూర్తం చేసాం, కానీ వివాహ జీవితం బాగాలేదంటారు. ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు, డియాక్టివ్గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఒక 10 మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు, ఒక బాగా మంచు కొండ మీదకి. అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది, కానీ మిగతా 9 మంది బాగానే ఉన్నారు. అంటే అర్థం ఏమిటి? ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు, ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు. అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనే కాదు, ఒక వివాహం, ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్, ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్లో. ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేదనేటువంటిది మొదటిది వివాహం. ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్, అంటే 12వ అధిపతి ఎలా ఉన్నాడు. ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతకాల్లో గనక 12వ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్గా ఆ 12వ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి. అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఏమంటే మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డే కొనకూడదా లైఫ్లో? అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డ్ని మీ భార్య పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద, వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చేయాలి. అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు. కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు, మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు, మీ పిల్లల పేర్ల మీద కావచ్చు. ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయి లేవో చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్. మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు, చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలకు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది. దానికి కారణం కూడా 12వ స్థానమే. అంటే ఇన్వెస్ట్మెంట్స్, విదేశాలు, వివాహ జీవితం ఇవన్నీ కూడా 12వ స్థానంలోనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నం నుంచి, అది ఏ లగ్నమైనా, మేషం కానివ్వండి, మిథునం కానివ్వండి, సింహం కానివ్వండి, ఏ లగ్నమైనా నీ లగ్న గుర్తుపెట్టుకోండి. లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు ఇచ్చేటువంటి మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి. అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా, లేదా గోచారమైన, అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశల్ని యాక్టివ్ చేస్తూ ఉంటాయి. అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది, నెగటివ్ ట్రిగర్ కనుక చేసినట్లయితే మంచిది కాదు. ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా. ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే, ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము, ఆ బిజినెస్ మీకు పనికొస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ 1. అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి, శని బాగున్నాడు లాభాధిపతి, ఫైన్. లేదా వృషభ లగ్నం గురువు బాగున్నాడు, లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి కదా ఏ బిజినెస్ చేయాలన్నా. అతను ఎలా ఉన్నాడు, ధనాధిపతి అంటే ఏ లగ్నానికైనా సెకండ్ లార్డ్ ఎలా ఉన్నాడో చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి. ఎందుకంటే మీకు ఎందులో ధనం ఉందో చూసుకోకుండా హోటల్ బిజినెస్లో ఉంటే వీళ్ళు వెళ్ళి ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు, లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటే ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు. ఇవి ఒక ఎత్తు అయితే ఇప్పుడు స్టార్టింగ్లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది. నేను చాలా మందికి క్లయింట్లకి, బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి, ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే, లేదు సార్ ఇప్పుడు మార్కెట్ అంతా పెద్ద పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు నేను చాలా మందిని చూశాను. కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది. కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం 6 నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది. అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ గాను ఒక అనుభవంగా తీసుకున్నాను బాగుంటుంది. అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది, ఎనీ ఇన్వెస్ట్మెంట్, అది గృహం మీద పెడుతున్నారా, లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా, లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా, గోల్డ్ మీద పెడుతున్నారా, లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా కొనుక్కొని అక్కడ ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్గా మీకు 12వ స్థానాధిపతిని చూడండి. లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసాము, ఇప్పుడే మేము వీడియో చేసాం తెలిసింది, మీరేమో మీది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది, ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము. లలితా సహస్రనామాల్లో మీకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభసాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతౌనాభజంగికాయ నమః అనే మంత్రం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.